ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారంట. ఒకరంటే ఒకరికి ప్రాణం. ఇద్దరు ఒకరి కోసం ఒకరు జీవించేవాళ్ళు. ఒకరి మీద ఒకరికి మిక్కటమైన ప్రేమ ఉండేది. ప్రాణ స్నేహితులు వాళ్ళిద్దరు. ఇద్దరికి ఒకే ఆశయం, ఇద్దరికి ఒకే కళ, ఇద్దరిది ఒకటే దర్శనం. ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసి ఆర్టిస్టులు అవ్వాలని అనుకున్నారు. బొమ్మలు గీస్తారు కదండి, కొంచెం చేత పట్టుకొని, బ్రష్ని చేత పట్టుకొని మంచి మంచి బొమ్మలు గీస్తారు కదా, అలాంటి ఒక మంచి ఆర్టిస్టులుగా మారాలని ఇద్దరిది ఒకే వాంఛ, ఇద్దరిది ఒకే కోరిక, ఇద్దరిది ఒకే సంకల్పం. కానీ చాలా పేదవాళ్ళు వాళ్ళిద్దరు. ఎంత పేదలు అంటే నిరుపేదలు. కనీసం ఆ కొంచెం కొనుక్కోవడానికి కూడా వాళ్ళకు వసతులు లేని పరిస్థితి. కష్టపడి పని చేస్తే కానీ పూట గడవదు. కుటుంబ భారాలు కూడా ఇద్దరి మీద ఉంది. సో చాలా కష్టంతో కూడిన అనుభవాలు. సో అది నేర్చుకోవాలంటే, ఆ విద్య నేర్చుకోవాలంటే, ఆర్టిస్టులుగా మారాలంటే తప్పక ఏదైనా కాలేజీలో జాయిన్ అవ్వాలి, అక్కడ చదువుకోవాలి. ఊరికే కొంచెం పట్టుకున్నంత మాత్రానికి రాదు. ఊరికే మామూలుగా మనం గోడకు పెయింట్ వేసుకోవాలంటేనే దాన్ని కూడా ఎంతో కొంత తర్ఫీదు ఉండాలి, లేకపోతే గోడ అంత గందరగోళం అవుతుంది. అలాంటిది బొమ్మలు గీయాలంటే అద్భుతంగా, అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్థితికి వెళ్ళాలని బోళ్ళని ఆశయాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఆర్థిక స్తోమత లేదు, చాలా ఖర్చుతో కూడిన పని. అప్పుడు స్నేహితులిద్దరు మాట్లాడుకున్నారంట, రే ఏం చేద్దాంరా మనం, ఇంకా లైఫ్ అంతా వయసు అయిపోతుంది, ఇక నేర్చుకునే వయసు కూడా దాటిపోతుంది, ఏం చేద్దాం అనుకుంటే ఆ స్నేహితులు ఒకడు చెప్పాడంటే, ఇలా చెప్పాడంట, అరే మనం ఇద్దరు వెళ్ళి కాలేజీలో జాయిన్ అయ్యి చదువుకోవాలంటే మనకు ఇబ్బందిగా ఉంటుంది, కాబట్టి మన ఇద్దరు ఒకరు చదువుకుంటే ఇంకొకరు పని చేద్దాం. సో నీ చదువు కావాల్సిందంతా కూడా నేను సమకూరుస్తాను, పని చేసి నేను సమకూరుస్తాను. నీ కోర్సు అయిపోయిన తర్వాత, నీ చదువు అయిపోయిన తర్వాత నేను కాలేజీకి జాయిన్ అవుతాను, అప్పుడు నీవేదో పని చేసి నన్ను చదివిస్తావని ఇలా ఒక అగ్రిమెంట్ అనమాట. ఇద్దరు ఒక నిబంధన చేసుకున్నారు, ముందు నీవు చదువుకో, నేను కష్టపడి నేను చదివిస్తాను, ఆ తర్వాత నేను కాలేజీ జాయిన్ అవుతాను, అప్పుడు నీవు కష్టపడి పనిచేసి నాకు డబ్బు సహాయం చేయాలి, కాలేజీకి కానీ లేకపోతే చదువుకు కానీ అండ్ ఫ్యామిలీకి కానీ అన్నిటికి కావాల్సింది. ఫస్ట్ ఒక స్నేహితుడు చదువుతాడు, ఇంకొకడు దానికి సమకూర్చాలి. ఇలా తీర్మానం చేసుకున్నారు. బాగా అనిపించిందండి. ఒక స్నేహితుడు కాలేజీలో జాయిన్ అయ్యాడు, ఇంకొక స్నేహితుడు ఏంటంటే వాళ్ళకి ఏ పెద్ద ఉద్యోగాలు వస్తాయండి, మట్టి పనులు, ఏంటంటే పొలం పనులు, ఇలా తన చేతికి ఏ పని దొరుకుతుందో ఆ పని అంతా చేసి తన ఫ్యామిలీ అయినా నడిపించుకోవాలి, తన తల్లిదండ్రులను పోషించుకోవాలి, అండ్ స్నేహితుడు ఫ్యామిలీని కూడా పోషించాలి. ఎందుకంటే వాడు కాలేజీలో జాయిన్ అయిపోయాడు.
వాడు పూర్తిగా ఆ పని మీద ఉన్నాడు. కాబట్టి రెండు ఫ్యామిలీని పోషించే బాధ్యత దీని మీద పడింది. ఆ తర్వాత అతని చదువు కావలసిన ఏంటంటే ఫీజులు కావని, లేకపోతే కాలేజీ కావలసిన సమస్తాన్ని కూడా, హాస్టల్ ఫీజు కానీ అవన్నీ కూడా సమకూర్చే పని కూడా ఈయన మీద పడింది. రాత్రింబగలు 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 కష్టపడి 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 ఈయన పనిచేసి మొత్తం మీద అతను చదువు పూర్తి అయిపోయిందండి. మంచి బొమ్మలు గీసేవాడుగా ఆయన మారాడు. దాని గురించి నా పట్టా కూడా అతనికి వచ్చింది. చాలా సంతోషంగా స్నేహితుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, మరి నేను విజయం సాధించాను రా, ఈ స్థాయికి నేను రావాలంటే దానికి కారణం నీవే, నీవే లేకుండా ఉంటే నా జీవితంలో నేను ఇంత స్థాయికి వచ్చేవాడిని కాదు. ఈరోజు నేను ఇలాంటి పాండిత్యాన్ని సంపాదించానంటే, ఇంతటి జ్ఞానాన్ని సంపాదించానంటే అది నీ వలనే జరిగిందని చెప్పి ఆయన సంతోషించాడంట, హర్షించాడంట. అప్పుడు సరే ఇప్పుడు నీ వంతు వచ్చింది కాబట్టి నిన్ను కాలేజీకి నేను జాయిన్ చేస్తాను, నిన్ను పంపిస్తాను అని చెప్పేసి అతన్ని కాలేజీకి తీసుకెళ్లారంటండి. తీసుకెళ్ళి అతన్ని జాయిన్ చేయాలని చూస్తే అప్పుడు వాళ్ళు రెండో వాడు ఉన్నాడు కదా, పనిచేసి వచ్చినాడు ఉన్నాడు కదండి, అతన్ని చూసి అన్నారు, అతని చేతులన్నీ చూస్తే చేతులన్నీ కూడా రఫ్ అయిపోయిందండి. ఆ చేతి కొంచెం పట్టుకుని అది స్టిఫ్గా నిలబడదనమాట, స్టేబుల్గా నిలబడదనమాట కొంచెం, ఎందుకంటే చేతులన్నీ కూడా రఫ్ అయిపోయిందనమాట, స్కిన్ అంతా రఫ్ అయిపోయింది. ఇక ఆ చేతికి కొంచెం పట్టుకునే అవకాశం లేదు. అప్పుడు ఆ చదువు చెప్పే ఆ కాలేజీ వాళ్ళు చెప్పారు, యాజమాన్యం చెప్పారు, నానా నీ చేతులు ఇలా రఫ్గా ఉంది, కొంచెం పట్టుకుని బొమ్మను గీయాలంటే ఆ చేతులు ఎంతో మృదువుగా ఉండాలి, అప్పుడే చక్కగా బ్రష్ తిరుగుతుంది చేతిలో, మరి ఈ చేతులు రఫ్ అయిపోయింది, మొద్దుబారిపోయింది, ఈ చేతిలో బ్రష్ నిలబడదు, ఒకవేళ పట్టుకుని బొమ్మ గీసినా అది ఎప్పటికీ జరగదు అని చెప్పేసరికి ప్రియులరా అతను కట్టుకున్న ఆశల మేడలన్నీ అలాగే కూలిపోయినట్లు అనిపించింది. కొంచెం బాధ అనిపించినా ఏమైందిలే, నేను నేర్చుకోకపోతే ఏమైంది, నా స్నేహితుడు నేర్చుకున్నాడు కదా, ఆడవేరు నేను వేరా అని తన మనసులో అనుకుంటుంటే ఆ విద్యను నేర్చుకున్న, ఆర్ట్ నేర్చుకున్న ఆ స్నేహితుడు పెద్దగా ఏడ్చేశాడండి. ఒరే నా కోసం నీ లైఫ్ ఇలా అయిపోయింది కదా, మన ఇద్దరిది ఒకే ఆశయాలు కదా, మరి నువ్వు దీన్ని నేర్చుకోలేకపోయావు, నువ్వు ఇంక జీవితంలో ఎప్పటికీ దీన్ని నేర్చుకోలేవా, నా కోసమే కదా, నా ఫ్యామిలీ కోసమే కదా, నా చదువు కోసమే కదా నీ చేతులు ఇలా అయిపోయిందని బోరు బోరు అని ఆయన ఏడవడం ప్రారంభించాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఏం పర్వాలేదు లేరా, దాని ఏముంది, ఇద్దరులో ఎవరు సాధించినా అది విజయమే కదా, ఇద్దరులో ఎవరు జయించినా అది జయమే కదా అని చెప్పుకుంటుంటూ ఏడుస్తూ ఉంటే వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి నేను రాయబోతున్న బొమ్మ, నీవు నాకు ఇంత మేలు చేసావు, నా లైఫ్ ఇలా ఉండడానికి గల కారణాలు నీవే కాబట్టి, నీ త్యాగమే కాబట్టి, ప్రపంచమంతా నిన్ను గురించి నా లైఫ్లో నేను రాసే మొట్టమొదటి బొమ్మ అది నీదే అయి ఉండాలి అని చెప్పేసి, ఏది ఏ చేతులు నా జీవితం అభివృద్ధి పొందడానికి కారణమైందో ఆ రెండు చేతులు ఒకసారి ఇలా జోడించి పెట్టమని చెప్పి ఆ రెండు చేతులు ఇలా జోడించమని పెట్టమన్నారంటండి. అప్పుడు ఆ చేతులు జోడించాడు. వెంటనే ఆ చూడండి కొంచెం మొరుటుగా ఉన్న ఆ చేతుల్ని ప్రార్థన చేసేటప్పుడు పెడతారు కదండి చేతులు, అలా దండం పెట్టమని చెప్పి ఆ బొమ్మను గీశారు. ఆ బొమ్మే మీకు స్క్రీన్లో కనబడుతుంది. ఆ బొమ్మను గీశాడండి. బొమ్మ గీసిన వాడు మరుగైపోయాడేమో కానీ త్యాగం చేసిన వాడి చేతులు నిలిచిపోయింది. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. ఆ ఆర్టిస్టు ఏదండి ఆ బొమ్మ నేర్చుకొని, బొమ్మ రాయడం నేర్చుకుని వాడు మరుగైపోయడం కానీ ఆ త్యాగం చేసిన ఆ స్నేహితుని చేతులు చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ప్రార్థన చేస్తున్నా ఏదైనా సింబల్ ఉందంటే అది ఈ సింబల్ అనమాట. ఆ రెండు చేతులు జోడించుకున్న ప్రేయర్ హ్యాండ్స్ అంటారు దాన్ని, ప్రార్థన చేతులు, ప్రేయర్ హ్యాండ్స్ అనమాట. ప్రార్థన చేసినప్పుడు మనం ఇలా చేతులు జోడించుకుంటాం. ఆ చేతులు ఎవరిది, మొట్టమొదటిగా ఎవరి చేతులను బట్టి ఆ బొమ్మను గీశారు అంటే ప్రియులారా, అది ఒక స్నేహితుని చేతులు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. స్నేహం అంటే ప్రియులారా తీసుకోవడం కాదండి, స్నేహం అంటే ఇవ్వడమే. స్నేహం అంటే ప్రియులారా గొప్పలకు పోవడం కాదు, స్నేహం అంటే త్యాగం చేయడమే. కాబట్టి ఆ స్నేహాన్ని మనం పరిపూర్ణంగా ప్రభులో చూస్తాం. యేసుక్రీస్తు వారు మన కోసం తన ఆఖరి బొట్టు రక్తాన్ని కూడా చిందించాడు. ఆయన నిజ స్నేహితుడు, ఆయన నిజమైన స్నేహితుడు. మరి ఆయన స్నేహ బంధం చేత మనల్ని ఆకర్షించాడు. ఆయన స్నేహంలో మనం చివరి దాకా నిలిచి ఉందాం. ప్రభు మనల్ని ఆశీర్వదించి దీవించుగాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా.